హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నాకు నచ్చిన పులిహోర అండి ఇది. ఈ సీజన్లో దొరుకుతుంది మామిడికాయ పులిహోర. ఇది ఒక్కరు ఒక్కో తీరులో చేస్తారండి. నేను చేసింది చాలా బాగుంటుంది. గొప్పగా చెప్తలేదండి, మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఇష్టం. నేను ఎలా చేశాను ఏంటి పూర్తిగా చూడండి నా వీడియో. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మరి పెట్టుకున్నానండి, వీట్ అయింది. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసానండి. ఆయిల్ వీట్ అయిందండి. అల్లం ముక్కలు వేస్తున్నాను. బాగా ఫ్రై అవ్వాలండి అల్లం ముక్కలు. ఫ్రై అయిపోయినండి అల్లం ముక్కలు తీసుకుందాము. ఇదిగోండి రైస్లోనే వేసేసుకుంటాను నేను. పచ్చిమిర్చి చీరికలండి ఇవి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఏట్లకాయ ఇలా ఫ్రై చేసుకుని కలుపుకుంటే పులిహోర చాలా బాగుంటుందండి. చింతపండు పులిహోర అనేది అది వేరు, ఇది మామిడికాయ పులిహోర. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. నేను ఇలా చీరికలు ఎందుకు చీరానంటే కొంచెం పులపగా ఉంటుంది కదండి మామిడికాయ, డామినేట్ చేయకుండా ఉంటుంది. అందుకే పచ్చిమిరకాయల చీరికలు చీరాను. అదే చింతపండు పులిహోరకి అయితే ఘాట్లు పెడతానండి. పచ్చిమిరకాయలు ఫ్రై అయిపోయినండి బాగాను. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా రైస్లోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వేరుశనగ గుళ్ళన్నీ ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయినండి పల్లీలు కూడాను. ఇవి కూడా తీసుకుందాం.
ఇవి కూడా తీసేసుకుందామండి రైస్లోకి. కరివేపాకు అన్ని, కరివేపాకు ఫ్రై అయిపోయిందండి. ఇది కూడా తీసేసుకుందాం రైస్లోకి. కరివేపాకు మొత్తం తీసేసుకున్నామండి. ఇదిగోండి శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఇవి ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసానండి మళ్ళీని. ఎండుమిర్చి అండి, ఓ పది ఎండుమిర్చి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలండి, లేకపోతే సరుకులు మాడిపోతాయి. అటు ఇటు కూడా వెళ్ళకూడదు, దగ్గరుండే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే సరుకులు మాడిపోతాయి అన్నీ. ఫ్రై అయిపోయినాయండి. ఇవి కూడా రైస్లోకి వేసుకుందాము. ఇది కూడా సరుకులు తీసుకున్నాము. ఉంటే అక్కడక్కడ తీసేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇంకాస్త ఆయిల్ పడుతుంది, వేస్తున్నాను. ఇప్పుడు ఒక స్పీ ఒక స్పూను ఇంగువన్నీ, పసుపు ఒక రెండు స్పూన్లు పసుపు అండి. పులిహోర అంటేనే పసుపు కదండి. ఇప్పుడు ఇంకోండి ఒక కప్పు మామిడికాయ తురుము, ఇది ఫ్రై చేసుకోవాలి ఇందులోను. ఫస్ట్ వేయకండి ఎక్కువ ఆయిల్ వేస్తేను, ఇప్పుడు తర్వాత కట్టేసాకనే వేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే మామిడికాయ తురుము ఏదో కొంచెం అంత టేస్ట్ అనిపించదండి. ఇది చల్లారాక అప్పుడు ఆయిల్ వేసి అప్పుడు రైస్లో కలుపుకొని బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి, సరిపడగా సాల్ట్ వేస్తున్నాను.
అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. రైస్ ఎప్పుడు చల్లారిపోతే ఇది కలిపేసుకోవచ్చండి, లేదంటే రైస్ చల్లారకపోతే మాత్రం ఇది చల్లారనిచ్చాక అప్పుడు రైస్లో కలుపుకోవాలండి. ఇదిగోండి అన్ని సరుకులు వేసేసాను.